చిన్నగా లైన్ చేయాలి ఈ అరవై మెకానిక్ ఇద్దామనుకుంటే ఈ పోగ్రామ్ పడదు రేజింగ్ పెప్పించుకోవాలన్న తరగతిలో పదింటి గిటి పిలిచిండి

ఐక్యత విలేకరులపై దాడులు హాలి విలేకరులపై దాడులు హాలి విలేకరులపై దౌర్జన్యం హాలి విలేకరులపై దౌర్జన్యం ఖండించండి విలేకరులపై దాడులను ఖండించండి విలేకరులపై దాడులను ఖండించండి విలేకరులపై దాడులను మిత్రుల నిన్న హైదరాబాద్ లో జరిగినటువంటి సినీ నటుడు మోహన్ బాబు ఇంటి దగ్గర జరిగిన ఆ గొడవను కవరేజ్ చేయడానికి వెళ్ళిన విలేకరులపై మోహన్ బాబు విలేకరుల మైకు తీసుకొని విలేకరులపై దాడి చేయడం జరిగింది ఇది ఏ మాత్రం కరెక్ట్ కాదు విలేకరులు ఎక్కడైనా ఏదైనా ఒక పెద్ద సంఘటన జరిగినప్పుడు అది ఏ స్థాయి వ్యక్తులైనా సరే ఆ వార్త కవర్ చేసి ఆ అధికారం విలేకరులకు ఉంటుంది ఆ డ్యూటీ చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది యాజమాన్యాలు కూడా వారికి ఇచ్చిన ఆ డ్యూటీని నెరవేర్చిన అవసరం ఉంటుంది వారి విధుల్లో భాగంగానే నిన్న హైదరాబాద్లో మోహన్ బాబు ఇంటి వద్ద జరిగిన ఆ గొడవను షూట్ చేయడానికి వెళ్ళడం జరిగింది ఆక్రమణలో జరిగిన దాడి అది అమానుష్యం మోహన్ బాబు ఆయన ఒక వీడియోలో మాట్లాడుతూ ఇది మా ఇంటి సమస్య కనుక జర్నిస్టులకు ఏం పని అన్నట్టుగా మాట్లాడాడు ఆయన నీ ఇంటి సమస్య నీ ఇంట్లో ఉంటే ఎవరు దానికి షూట్ చేయడానికి రారు ఏ విలేకరు కూడా ఆ వార్త కవర్ చేయడానికి ఎవరు రారు ఇంటి సమస్య వీధికెక్కిన తర్వాత దానిని ఎవరైనా సరే పోయే ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్న ప్రతి వ్యక్తి కూడా షూట్ చేసే అవకాశం ఉంటుంది అలాగా అది ఇంటి సమస్య అయినా వీధులు పడింది కాబట్టి దానిని విలేకరులు కవర్ చేయడానికి అవకాశం ఉంటుంది ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ఈన వర్కింగ్ జర్నలిస్ట్ నాయకత్వం రాష్ట్ర నాయకత్వం ఈ ఈరోజు మాచల్ల పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది మాచల్ నియోజకవర్గ ఏపీడబ్ల్యూ అధ్యక్షులు కొత్తవాసు శ్రీరామూర్తి గారి ఆధ్వర్యంలో మాజీ అధ్యక్షులు బాలబైన పాపారావు గారి ఆధ్వర్యంలో మరియు జిల్లా కమిటీ సభ్యుల సమక్షంలో మీడియా మిత్రులందరూ ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క మిత్రుడికి పేరు పేరిన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సమాజంలో నాలుగో పిల్లలైన జర్నలిజాన్ని ఒక రకంగా అవమానపరిచినట్టు మీడియా కవరేజ్కి వెళ్ళిన వ్యక్తి మీద దాడి చేయడం అనేది ఒక సీనియర్ నేతలు ఫోన్ బాబు చేయడం చాలా దుర్మార్గం కొన్ని ఏ స్వార్థం లేకుండా సమాజంలోని అవినీతిని జరిగే అక్రమాలను వెలికి తీసే ఈ జర్నలిజం మీద వాళ్ళు చేసే ఇటువంటి దురాగతాలు ఇకనైనా కానీ తగ్గించుకోవాలి ఇకనైనా కానీ వాటిని ఖండించాలి ఇటువంటి పౌరాగతం కాకుండా ఉండేలా మనం ఐక్యతగా ఉండి మనం సాధించుకోవాలి కలిసికట్టుగా ఈరోజు స్టేట్ మన స్టేట్ స్టేట్ ఐపీడబ్ల్యూ పిలుపు పిలిచిన వరకు మనం ఇక్కడ సమావేశం జరిగింది ఈ దాడిని ఖండిస్తూ ర్యాలీ చేశాము ఈ ఈ యొక్క ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్న ప్రతి మిత్రుడికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ విలేకరుల ఐక్యత విలేకరుల ఐక్యత విలేకరుల ఐక్యత నశించాలి విలేకరులపై దాడిని